ఇప్పుడు ధర్మ పోరాటం అంటూ చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా యూత్ తమ స్వధర్మం కోసం ఏదో ఒకటి చేయాలి, ఇన్నాళ్ళు ఓహో ఇదా జరిగింది అని కొంత తెలుసుకొని 10 మందికి తెలియజెప్పాలని ముందుకు వస్తూ ఉన్నారు. కానీ అలా వస్తున్న వారి సంఖ్య మరీ గణనీయంగా ఏం గొప్పగా ఏం లేదు, కానీ వస్తున్న వారి సంఖ్య చూస్తుంటే ఇంతకు ముందుతో పోలిస్తే సంతోషమే. కానీ వాళ్ళకి ఎక్కువగా ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతూ ఉన్నాయి. ఏంటి అంటే చాలామంది అంటున్నారు, అరే ధర్మానికి పోతే దారి లేదురా, మంచికి పోతే టైం కాదురా, ఇది మునిగిపోతాంరా, ఇలాంటి సామెతలు వదిలివేసే పరిస్థితి వస్తుంది. ఎందుకు ధర్మం కోసం పోరాడే వారికి ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఏం లోపం ఉంది అనేది నా ప్రశ్న.
చాలామంది హిందూ ధర్మం గురించి పోరాడడము అని పాపం ముందుకు వచ్చి పోరాడుతూ ఉంటారు. కానీ వీళ్ళు దైవశక్తిని ఎంతవరకు వీళ్ళు సంపాదించుకుంటున్నారనేది తెలియదు. దాందే ఉందయ్యా, మనం ధర్మం గురించి పోరాడితే భగవంతుడే మనకు వచ్చి సహకరిస్తాడు, మనం ఇంకా భగవంతుడిని పూజించక్కర్లేదు అనుకోకూడదండి. మీకు మహాభారతమే ఉదాహరణ, రామాయణమే ఉదాహరణ. మహాభారతంలో ధర్మరాజు, అర్జునుడు వీళ్ళు తపస్సులు చేశారు, వీళ్ళు యజ్ఞాలు చేశారు, రోజువారీ అగ్నిహోత్రాలు, పూజలు, పురస్కారాలు, వ్రతాలు అన్నీ చేసేవారు. వీళ్ళు తపస్సు చేసేవారు, దుర్యోధనాదులు తపస్సులు చేసేవారు, పూజలు చేసేవారు. దుర్యోధనుడు గురించి కూడా ఉన్నప్పుడు మనకి భారతంలో అగ్నిహోత్రాలు చేశాడు, వ్రతాలు చేశాడు, ఇవన్నీ ఉంటాయి. ఇరు వర్గాల వాళ్ళు కూడా దైవ పూజకు సంబంధించినటువంటి దైవశక్తిని సంపాదించుకోవడానికి కావలసినటువంటి అన్ని కర్మలు కూడా ఇరు వర్గాల వాళ్ళు చేసి, ఇరు వర్గాల వద్ద కూడా సమానమైనటువంటి దైవశక్తి ఉన్నప్పుడు ఎవరి వద్ద ధర్మం ఉంటే వాళ్ళు గెలిచారు. అప్పటికీ కూడా సైంధవుడు పాండవులంతటి వాళ్ళని ఆపగలిగి అభిమన్యుడి యొక్క మరణానికి కారణమయ్యాడు అని అంటే ఎందుకయ్యాడు? సైంధవుడు తపస్సు చేశాడు శివుడు కోసం, ఆయన ఒక వరం ఇచ్చాడు. కావున ఎవ్వరూ కూడా తపస్సును విడిచిపెట్టకూడదు. మీరు దైవాన్ని అసలు మీరు అడగట్లేదు. మీరు నేను చేస్తూ ఉన్నటువంటి యొక్క ధర్మ పోరాటంలో నాకు తోడుండవయ్యా, నాకు హాని జరగకుండా చూడవయ్యా, నాతో నువ్వు ఉండి నడిపించవయ్యా అని రోజూ కూడా ఉదయమో సాయంత్రమో ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు కనీసంలో కనీసం అరగంట, అవకాశం ఉంటే గంట భగవంతుడికి సమయాన్ని కేటాయించి, గురువులను ఆశ్రయించి ఏదో ఒక మంత్రోపదేశం చక్కగా తీసుకుని ఆయన చెప్పినట్టు నడుస్తూ రోజు ఒక గంట పాటు కనుక మీరు అనుష్ఠానము అంటారు, తపస్సు చేసి దైవశక్తిని మీరు పెంచుకుంటూ కనుక మీరు మీ కార్యక్రమాలు చేస్తే మీ యొక్క పరిశ్రమకు దైవశక్తి తోడవుతుంది. కృష్ణుడు వీళ్ళు ధర్మం పక్కున్నారు కదా అని వాళ్ళ ఇంట్లో కూర్చుంటే వచ్చి గెలిపించలేదు ఆయన. వాళ్ళతో చేయించవలసినటువంటి అన్ని పూజలు చేయించాడు. భారతంలోనే ఉంది స్పష్టంగా. రాత్రిపూట నేను రేపు సాయంత్రం సూర్యాస్తమయం లోపల సైంధవుని చంపుతానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు అర్జునుడు. లేకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తానంటాడు.
కృష్ణుడికి ఈ విషయం తెలిసి వచ్చేస్తాడు ఆగమేఘాల మీద అర్జునుడి ఆ యొక్క స్థలానికి, అర్జునుడు ఉండే రూమ్కి వచ్చేస్తాడు. వచ్చేసి మందలిస్తాడు, ఎడాపెడా ప్రతిజ్ఞలు చేసేస్తావేంటయ్యా నువ్వు, ఇదేం బాగోలేదు అని.
హ్మ్.
అంటే ఇప్పుడు నాదే కదా బాధ్యత అని ఆయన కాస్త చికాకు పడి సరేలే ఏదైతే అది అయింది అని చెప్పి రాత్రి పూజ చేయిస్తాడు ఆయనతో, అర్జునుడితో.
హ్మ్. హ్మ్.
రాత్రి పూజ తీవ్రమైనటువంటి పూజ ఒకటి రాత్రి చేయించి, అంటే తీవ్రం అంటే మళ్ళీ ఉగ్రదేవత అనుకునేరు, ఉగ్రదేవత కాదు, శివుడి పూజే చేయిస్తాడు రాత్రి.
హ్మ్.
చేయించిన తర్వాత ఇద్దరు పడుకుంటారు.
హ్మ్.
పడుకుంటే అప్పుడు ఇద్దరు కూడా స్వప్నంలోనే ఇద్దరు కైలాసంకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కైలాసంకి వెళ్ళిపోయినప్పుడు పరమశివుడు వీళ్ళిద్దరినీ పలకరించడము, ఆయన వీళ్ళకి పాశుపతాస్త్రాన్ని ఇవ్వడం. ఆ పాశుపతాస్త్రాన్ని తెచ్చుకుంటాడు.
హ్మ్.
తర్వాత రోజు దాంతో సంహరిస్తాడు సైంధవుణ్ణి. దానికి కృష్ణుడి శక్తి తోడవుతుంది. ఎందుకంటే మరి సూర్యుడిని అడ్డింది కృష్ణుడే కదా, పాశుపతాస్త్రం ఉంది కానీ సూర్యాస్తమయం లోపల వాడు బయటికి రాకపోతే ఎవడు చంపగలడు?
అవును. హ్మ్.
అక్కడ కృష్ణుడి శక్తి మనకు కనిపిస్తుంది. ఆయన యోగ శక్తితో అడ్డుకున్నాడు. చక్రం వేశారంటారు కొంతమంది, గ్రహణం వచ్చిందంటారు కొంతమంది. దౌర్భాగ్యం చూడండి. ఉదాహరణకి నేడు ఇంకో 15 రోజుల్లో గ్రహణం ఉందంటే యూట్యూబ్ అంతా కూడా కొడైకి వస్తుంది.
హ్మ్.
గ్రహణంలో చేయాల్సినవి చేయకూడనివి.
హ్మ్.
గ్రహణం మనకు లేకపోయినా పరిహారం చేయమని చెప్తాడు ఒకడు. నేటి రోజుల్లోనే మనలాంటి కాస్త జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నటువంటి ఈ రోజుల్లోనే గ్రహణాలు ఎప్పుడో పక్కాగా తెలిసినటువంటి సందర్భంలో ద్రోణాచార్యుడు వంటి గొప్ప గొప్ప మహాపండితులు ఉన్నటువంటి రోజులు అవి. భీష్ముడు, విదురుడు, వాళ్ళకి తెలియదా ఈరోజు గ్రహణం ఉంది అని?
ఈరోజు గ్రహణం వస్తుందా లేదని. అవును.
ఎంత అజ్ఞానంగా ప్రచారం చేస్తారంటే మన వాళ్ళు.
హ్మ్.
కావున ఆ రోజు గ్రహణం లేదు. భారతంలో స్పష్టంగా కృష్ణుడు తన యోగశక్తి చేత సూర్యుణ్ణి కప్పివేశాడు అని ఉంది.
హ్మ్.
యోగశక్తి చక్రం కూడా వేయలేదు, అంత అవసరం లేదు. ఆయన శక్తి సామాన్యమైన శక్తి.
హ్మ్.
ఆయన అలా కళ్ళు మూసుకుంటే చాలు కప్పివేయబడుతుంది. యోగశక్తితో కప్పేశాడు అంతే.
హ్మ్.
ఎవరికి కనీసం ఇది కప్పబడింది అని డౌట్ కూడా రాలేదు. సూర్యుడు అస్తమించాడని అందరూ అనుకున్నారు. గ్రహణం వస్తే మనకు తెలియదా అండి? అజ్ఞానం కాకపోతే మనం ఆరు బయట ఉన్నప్పుడు మనం తలెత్తి చూస్తే గ్రహణం ఎలా ఉంటుందో తెలియదా?
హ్మ్. అదే మళ్ళీ టక్కునొచ్చేది కదా! మెల్లగా దగ్గరకొస్తుంది.
అంతే కదా, మనకి ఒక్కొక్క అంశము మనం గమనిస్తాం.
హ్మ్.
ఆ విధంగా కృష్ణుడు పాండవుల చేత పూజలు చేయించాడు. దుర్యోధనాదులు పూజలు చేశారు. దుర్యోధనుడు నాగపూజ చేస్తాడు.
హ్మ్.
నాగలోకం నుండి వాళ్ళంతా వచ్చి సహకరిస్తారు. రాక్షస సంబంధమైన పూజలు చేస్తాడు, వాళ్ళు సహకరిస్తారు.
హ్మ్.
ఈ విధంగా ఇరు వర్గాల వాళ్ళు కూడా దైవశక్తిని సంపాదించుకున్నారు, యుద్ధం చేశారు. చేసిన తరువాత ఎవరి పక్క ధర్మం ఉంటే వాళ్ళు గెలిచారు, ఎవరి పక్క దేవుడు ఉంటే వాళ్ళు గెలిచారు. ఇద్దరి వద్ద దైవశక్తి ఉంది, కానీ దేవుడిటే ఉన్నాడు. ఎవరు? కృష్ణుడు. ఎందుకు? ధర్మం ఇటు ఉంది కాబట్టి.
ధర్మం ఉంది కాబట్టి.
కావున ధర్మము ఉండాలి, దైవశక్తి ఉండాలి. ధర్మం ఉన్నప్పటికీ కూడా ధర్మరాజాదులు చాలాసార్లు ఎందుకు ఓడిపోయారండి? ద్రౌపది వస్త్రాపహరణం అని ఎందుకు జరిగాయి? వాళ్ళకి కావలసినంత తపశ్శక్తి ఇంకా రాలేదు అప్పటికి.
అవును.
అజ్ఞాతవాసం, అరణ్యవాసం ఇవన్నీ కూడా రహస్యం ఏంటంటేనండి, రాముడు చేసినటువంటి అరణ్యవాసమైనా పాండవులు చేసినటువంటి అరణ్య అజ్ఞాతవాసాలైనా కూడా వాళ్ళ యొక్క తపస్సు తపశ్శక్తి పెంచడం కోసం ఏర్పాటు చేయబడినవే. నన్ను అడిగితే వాళ్ళు ఆ 12 సంవత్సరాల్లో కూడా గొప్ప గొప్ప మహర్షుల్ని పూజిస్తారు, చాలా గొప్ప గొప్ప పనులు చేస్తారు, వ్రతాలు బ్రహ్మచర్యం అంటారు, రకరకాల వ్రతాలు వాళ్ళు చేస్తారు, చేసి అద్భుతమైనటువంటి శక్తిని సంపాదిస్తారు. నిజంగా అసలు వీళ్ళ కొంప ముంచిందే వీళ్ళ అరణ్యవాసం. ఎవరి కొంప ముంచింది? ఈ యొక్క కౌరవుల కొంప ముంచింది.
కౌరవులు.
అరణ్యవాసంలో ఆయన పుణ్యాన్ని సంపాదించుకున్నాడు, ఆ పుణ్యం కాపాడింది. కావున మనతో పాటు మనకు ఎంత ఆతృత ఉన్నా, మనకు ఎంత సంకల్ప బలం ఉన్నా, మనం ఎంత ధర్మంగా ఉన్నా
దైవశక్తి ఉండాలి.
దైవశక్తి ఉండాలి.
అంటే దానికి ఇది అంటే ఈ సూత్రాలు పాటించాలంటే కలియుగానుసారం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఇవి కనీసం ఇవి పాటించాలంటే ఏం చెప్తారు స్వామి?
అంటే వీలైనంత అండి, కొంచెం చెప్తే అందరికీ హాస్యాస్పదంగా అనిపించవచ్చు, ఈ లోకంలో మాటలు కాదు, ఈ యుగంలో మాటలు కాదు మీరు మాట్లాడుతున్నారు అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ముఖ్యంగా సత్యవ్రతం ఒకటి మనం తీసుకుంటే మంచిదండి.
నిజమే మాట్లాడాలి.
ఎందుకంటే తప్పదు అన్నప్పుడు మీరు అసత్యం మాట్లాడడం వేరు, ఏదో ఆపత్ సమయం అంటారు, మాట్లాడడం వేరు.
ప్రాణం పోతుంది అన్నప్పుడు
చిటికి మాటికి అబద్ధాలు ఆడేయడం, వస్తానని చెప్పి రాకపోవడం, ఇలాగా మాట మీద నిలబడకపోవడం, సత్యానికి దూరంగా ఉండడం కూడా మన యొక్క పుణ్యాన్ని హరించి వేస్తుంది.
ఓకే.
అది ఒకటి ముఖ్యంగా పెట్టుకోవాలి. కావున సాధ్యమైనంత మేరకు సత్యవ్రతం తీసుకోండి ఒకటి. రెండవది, ఏదైనా ఒక మంత్రమో దైవమో ఇష్టదైవాన్ని పట్టుకుని ఆ దైవానికి సంబంధించినటువంటి ఒక మంత్రం, స్తోత్రాలు నిరంతరము అత్యధికంగా పారాయణ చేస్తూ ఉండండి. మంత్ర జపం, స్తోత్ర పారాయణ.
సమయం దొరికినప్పుడల్లా.
అదేవిధంగా కార్తీక సోమవారాలని, శ్రావణ శనివారాలని, ఏకాదశులని వ్రతాలు చేయండి. కలియుగంలో ఏకాదశి వ్రతం చాలా గొప్పది. ఏకాదశి వ్రతం చేయండి, అద్భుతమైనటువంటి ఫలం వస్తుంది. ఇలాగ ఏదో ఒక మార్గాన్ని తీసుకోండి. మీలాంటి హిందుత్వవాదులు, ధర్మం గురించి పోరాడేవారు ఎవరున్నా కూడా, పోనీ నన్ను సంప్రదించినా కూడా వ్యక్తిగతంగా వాళ్లకు సూట్ అయ్యేటటువంటి ఉపాసన నేను చెబుతాను. తప్పక అది చేసి దైవ బలంతో కలిసి ధర్మ పోరాటం చేయండి, తప్పక విజయం సాధిస్తారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా బయటపడతారు, ఏమీ ఇబ్బంది లేదు.